బెల్లంపల్లి మండలంలోని తాళ్లగురిజాల విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దాదాపు ఎనభై క్వింటాల పత్తి దగ్ధమైంది. తాళ్లగురిజాల గ్రామానికి చెందిన పెళ్లి సంపత్ కుమార్ అనే రైతు తనకున్న భూమిలో పాటు కౌలు కూడా తీసుకొని పత్తి సాగు చేశారు. ఇక దిగుబడి వచ్చిన పత్తిని తన ఇంట్లో గదిలో నిల్వ చేసుకున్నారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో విద్యుత్ లార్జ్ సర్క్యూట్ జరిగి మంటలు చెలరేగి పత్తి కంటుకున్నాయి. ఇక స్థానికులు గమనించి ఫైర్ ఇంజిన్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ చేరుకొని మంటలను ఆర్పేశారు. దాదాపు ఆరు లక్షల రూపాయలకు పైగా నష్టం జరిపిందని రైతు తెలిపాడు.
సర్క్యూట్ వల్ల ఎనభై ఎనిమిది గంటల పత్తి దగ్ధం అయిపోయింది. దీనికి ఈరోజు పొద్దున ఆర్డీఓ సారు మరియు ఆర్ఐ సారు సారు వచ్చి చూడడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి ఎనభై ఎనభై ఎనిమిది క్వింటాలు, సుమారుగా ఆరు లక్షల యాభై వేల రూపాయలు. దీనికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాను. అగ్గి బూడిద అగ్గి బూడిద పాలైపోవడం వల్ల దీనికి చెప్పలేనంత బాధాకరంగా ఉన్నది. ఈ ఎంత పెట్టుబడి పెట్టి ఆరు నెలలు కష్టపడి చేస్తే లాస్ట్కు దీనికి ఈ పత్తి అమ్మకపోవడం అమ్మకపోవడం గల కారణం కూడా ఏంటంటే ఇరవై రోజుల నుంచి సీసీఐ బంద్ అవ్వడం వలన దీన్ని అమ్మకుండా దీన్ని పక్క స్టోరేజ్ పెట్టి పక్కన పెట్టడం జరిగింది. ఇది ఇట్లా కావడానికి కారణం కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, ఈ యొక్క సీసీఐ ఇట్లా చేయడం వల్ల ఇట్లా జరగడం జరిగింది. ఇది.